Hi అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ట్రెడిషనల్ రెసిపీ కాకరకాయ పొట్లాలను ఎలా చేసుకోవాలో చూద్దాం. చేదనేదే లేకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు కమ్మగా తినేస్తారు. ఈ కాకరకాయ పొట్లాల కోసం నేను ఇక్కడ పావు కిలో కాకరకాయలని తీసుకుంటున్నాను. చిన్న సైజ్ కాకరకాయలని తీసుకొని వాష్ చేసుకొని ఇలా పీల్ తీసేసుకోవాలి. ఈ పీల్ తీసుకున్న కాకరకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని 2 గ్లాసులు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు వాటర్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కట్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ వేసి 70% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. కాకరకాయల్లో స్టఫ్ చేసుకోవడం కోసం 2 కప్పుల పుట్నాలు, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, గ్రేట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి హాఫ్ కప్, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు 1 కప్పు. మిక్సీ జార్లో వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకొని 4-5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరొక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసి కుక్ చేసి పెట్టుకున్న కాకరకాయలను వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ డైరెక్ట్గా కాకరకాయల్లోనే పౌడర్ని స్టఫ్ చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయలో వీడియోలో చూపిస్తున్న విధంగా పౌడర్ని స్టఫ్ చేసుకొని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని స్టఫ్ చేసుకునే కాకరకాయల్ని వేసి రెండు వైపులా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ మిగిలిన పౌడర్ని అంతా ఆయిల్లో వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చేదులేని కమ్మని కాకరకాయ పొట్లాలు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.